ఏంటోనండి బాబు, యూఎస్లో పాఠాలు పుస్తకాలు చెప్పరంట, ల్యాప్టాప్లోనే చెప్తారంట. సో తప్పదు కదా, ఏం చేద్దాం, ఇద్దరికి ల్యాప్టాప్లు అయితే కొనిపించాల్సి వచ్చింది.
ఏముంది అక్కడ? ఏం లేకుండా కీబోర్డ్ ఒక్కటి నొక్కుంటున్నావా?
Thank you.
అమ్ములు చూసిందంటే ఉందే ఇక మీ ఇద్దరికి.
సో ముందు నైటే బుక్ చేసేసాం అనమాట ల్యాప్టాప్. ఈరోజు అయితే పికప్ చేసుకుంటున్నాము. ఇంకా మా అబ్బాయికి అయితే చాలా హ్యాపీగా ఉంది, తనకు నచ్చిన ల్యాప్టాప్ అయితే తీసుకుంటున్నారని. మా పాప అయితే చాలా డల్ అయిపోయింది, తనకి ఇష్టమైన ల్యాప్టాప్ ఎందుకు కొనిపించారు మీరు అని చెప్పేసి.
హ్యాపీ.
తనకు నచ్చింది తనకు ఆల్రెడీ కొనిపించాం, అప్పుడు తను హ్యాపీగా ఉంది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకి తనకు నచ్చింది కొనిపించారని చెప్పేసి డల్ అయిపోయింది.
ఏం వెలిగిపోతుందో మొహం అసలు, కళ కళ లాడుతుంది.
ఇక్కడేమో భగభగామంటుంది. ఏంటోనండి, మేము వచ్చినప్పటి నుంచి ఇక్కడ వర్షాలే వర్షాలు, చలి బాగా బీభత్సంగా ఉంది. అయితే వెస్ట్రన్ డ్రెస్ నేను ఎప్పుడూ వేయలేదు, ఇదే మొదటిసారి వేయడం. కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది, కానీ తప్పదు కదా, అలవాటు చేసుకోవాలి. ఈ చలికి ఇలాంటి క్లాత్స్ వేసుకోవాలి కనుక. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ల్యాప్టాప్ తీసుకుని అయితే బయలుదేరాము. ఆల్రెడీ మేము చలి వానలోనే బయలుదేరామన్నమాట. డ్రా డ్రాపింగ్ పెట్టుకుందాంలే, పికప్ వద్దులే అంటే మా బాబు వినకుండా లేదు, నా స్వహస్తాలతో నేనే తీసుకోవాలని చెప్పేసి ఇంకా చలిలో వర్షంలోనే బయలుదేరాము.
నా చేతులు కాళ్ళు లేవు, ఎందుకని నేనే తీసుకున్నాను.
ఇంకా ఇంటికైతే చేరిపోయాము.
తాళం లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరు?
ఈ
Take my purse.